నాకు ఒక కొత్త పాఠం నేర్పించారు.
మీరు బ్రహ్మ విద్య నేర్పిస్తున్నారు, ఇది సామాన్యమైన విద్య.
నాకు ఈ విద్య రాదు కదా.
ధన్యవాదాలు.
ద్వితీయ అభ్యాసస్య పాఠः सर्वेषां समीपे अस्ति। द्वितीय अभ्यासस्य पाठः पाठः अस्ति नास्ति? ह्यस्तने प्रेषितवान् राघव महोदयः।
आं माताजी, शेर् करोमि।
ह्यस्तने प्रेषितवान्, तत्र स्क्रीन् मध्ये आमुखपटले स्थापयतु।
आं माताजी।
राघव महोदय, आमुखपटले स्थापयतु द्वितीय अभ्यासस्य पाठम्। न एतद् अनन्तरं द्वितीय अभ्यासस्य पाठः कौमुद्याः तदपि नास्ति, अनन्तरं पाठयिष्यामि।
आं माताजी।
सुबन्तपदानां मूलरूपं
पुस्त पुस्तके अस्ति। द्वितीय अभ्यासस्य पाठः तदा पर्यन्तं सुप्तिं गतं न, एतदपि नास्ति।
ओपन् करोमि।
तत्पूर्वं तत्पूर्वं तस्मात् पूर्वं तस्मात् पूर्वं।
आं माताजी।
एतस्मात् पूर्वं तदपि नास्ति। विद्यार्थी अनन्तरम् एता एतस्मात् अनन्तरम् अनन्तरं
ఇన్నే ఉన్నాయి మాతాజీ. ఓకే,
पुस्तके नास्ति। ओके,
ఇన్నే ఉన్నాయి మాతాజీ, నిన్నటి నుంచి వచ్చినవి. అధునా
परश्वः, श्वः न, परश्व, ह्यः न, परह्यः प्रेषितवती। परह्यः प्रेष परह्यः प्रेषितवती। परह्यः
ఫస్ట్
प्रथम, अनन्तरं द्वितीयाभ्यासः।
प्रथम प्रथम द्वितीय
अभ्यास द्वितीयाभ्यासः द्वितीय।
आं माता।
अत्र सर्वे पश्यन्तु, एतत् तृतीय अभ्यासः अस्ति।
द्वितीय माताजी, अहं अहं शेर् करोमि।
अत्र सर्वे पश्यन्तु।
आम्।
सर्वे అందరూ ఒకవేళ మీరు జిరాక్స్ తీసి పెట్టుకుంటే ఇవి కరెక్ట్గా రావట్లేదు నాకు పుస్తకము, ఇది పాడైతుంది తప్ప రావట్లేదు.
నేను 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 చేస్తానండి. వేరేది కూడా ఉంది, మాతాజీ ఇచ్చారు, అది బాగుంది బుక్.
అభ్యా ద్వితీయ అభ్యాసస్య అత్ర పశ్యంతు. త్వం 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 किमस्ति? त्वं शब्दस्य अर्थं सर्वे जानन्ति।
మధ్యమ పురుష
त्वं शब्दस्य अर्थं सर्वे जानन्ति न जानन्ति?
जानामि।
జానామి.
त्वं सर्वे जानन्ति, सर्वे जानन्ति इत्युक्ते इतः पूर्वं पठितवन्तः सर्वे। प्रथम प्रथमाभ्यासस्य, द्वितीय अभ्यासस्य, प्रथमाभ्यासः, द्वितीयाभ्यासस्य
మాతాజీ బస్ అభ్యాసः టూ.
अनन्त
త్వం యువాం.
एतद् त्वं त्वं युवां यूयं। हिन्दी अनुवादं न पश्यन्तु, संस्कृत अनु संस्कृतभाषायाम् एव द्रष्टुं प्रयत्नं कुर्वन्तु। त्वं युवां यूयं, त्वं युवां यूयं। ह्यस्तनपाठः किम् आसीत्? सः तौ ते। ह्यस्तनपाठ पाठे किम् आसीत्? सः तौ ते। प्रथमपुरुषस्य सः तौ ते किं?
प्रथम
तत् शब्दस्य पुल्लिङ्गशब्दः, तत् सर्वनाम तत् शब्दस्य पुल्लिङ्गरूपम्। अत्र युष्मद् शब्दस्य त्रिषु लिङ्गेषु भवति। अत्र त्वं युवां यूयं स्त्रीलिङ्गे अपि भवति, पुल्लिङ्गे अपि भवति, नपुंसकलिङ्गे अपि भवति।
नपुंसक
नपुंसकलिङ्गम् इत्युक्ते थर्ड् जेण्डर् भवति, तेषां कृते अपि त्वम् एव वक्तव्यम्। అర్థమైందా? త్వం యువాం యూయం అనేది ఈ మూడు లింగాలలో కూడా, స్త్రీలింగము, పుల్లింగము, నపుంసకలింగము, మూడు లింగాలలో కూడా అదే విధంగా వాడతాం.
ఉక్తం.
త్వం మహిళ మహిళానాం కృతే త్వం, పురుషాణాం కృతే త్వం, థర్డ్ జెండర్ నా పురుషః न నపుంసకలింగం, నపుంసకలింగేపి త్వం.
హ్మ్.
త్వం ద్వివచనే యువాం, बहुवचने यूयम्।
यूयम्।
अवगतम्?
अवगतम्।
అవగతం.
त्वं युवां यूयं मध्यमपुरुषस्य एकवचन द्विवचन बहुवचन रूपं रूपाणि। अवगतम्?
अवगतम्।
त्वं युवां यूयं युष्मद् युष्मद् शब्द शब्दस्य प्रथमा विभक्तेः रूपाणि।
త్వం యువాం యూయం అనేది మీకు మీరు ఇంతకుముందు నేర్చుకున్నారు, సంభాషణ సంస్కృతంలో నేర్చుకోలేదు కానీ ద్వితీయ శిబిరే తృతీయ శిబిరే అభ్యాసం కృతవంతః సర్వే, మీరు రెండవ శిబిరంలో మూడవ శిబిరంలో నేర్చుకున్నారు. త్వం అంటే నీవు, యువాం అంటే మీరిద్దరు, యూయం అంటే మీరందరూ. ఇది యుష్మద్ శబ్దం యొక్క ప్రథమా విభక్తి రూపం. ఇది దేంది? యుష్మద్. యుష్మద్ శబ్దం యొక్క ప్రథమా విభక్తి రూపం ఏంటి? త్వం యువాం యూయం.
యూయం.
మొదటిలో ఏం నేర్పించారు? ప్రథమ పురుషస్య. ప్రథమ పురుషః కిమస్తి, మధ్యమ పురుషః కిమస్తి, ఉత్తమ పురుషః కిమస్తి సర్వే జానంతి. తస్య సూత్రం కిమస్తి? తస్య సూత్రం యుష్మద్యుపపదే సమానాధికరణే స్థానన్యపి మధ్యమః. యుష్మద్యుపపదే యుష్మద్యుపపదే సమానాధికరణే స్థానన్యపి మధ్యమః. మధ్యమః కిమస్తి? యుష్మద్ శబ్దస్య సంపూర్ణసూత్రం అత్ర ఆవశ్యకం నాస్తి. మధ్యమः కిమస్తి? మధ్యమపురుషः యుష్మద్ శబ్దస్య ఏవ మధ్యమపురుషः భవతి. మీకు మధ్యమ పురుషం ఉత్తమ పురుషంలో మార్పు రాదు. స్త్రీ స్త్రీలింగేపి త్వం భవతి, పుల్లింగేపి త్వం భవతి, నపుంసకలింగేపి త్వం భవతి. అవగతం నావగతం?
అవగతం.
అంటే మనకు ప్రథమ పురుషంలో స్త్రీలింగము పుల్లింగము నపుంసకలింగంలో మార్పులు కనబడుతున్నాయి కదా. సహ తౌ తే, సా తే తాహ, తత్ తే తాని. తత్ శబ్దస్య పుల్లింగ రూపమస్తి, స్త్రీలింగ రూపమస్తి, నపుంసకలింగ రూపమస్తి. పరంతు అత్ర అభ్యాస ప్రథమ అభ్యాసే పుల్లింగ శబ్దస్య రూపమేవ పరిచితం కారితవాన్ లేఖకः. పరిచయం. నిన్నటి అభ్యాసంలో కేవలం తత్ శబ్దం యొక్క పుల్లింగ ప్రథమ విభక్తి రూపాన్నే అక్కడ చూపించారు. కానీ తత్ శబ్దానికి మూడు రూపాలుంటాయి, స్త్రీలింగము, పుల్లింగము, నపుంసకలింగము. త్రిషు లింగేషు భిన్న భిన్న రూపాని సంతి తత్ శబ్దస్య, పరంతు యుష్మద్ శబ్దస్య భిన్న భిన్న రూపాని నా సంతి. ఇది మీరు నేర్చుకోవాలి. ఇది ఇదే మీకు కొత్త పాఠం. కొత్త పాఠం అంటే ఇంకేదో కాదు. త్వం యువాం యూయం అన్లో అనే దాంట్లో స్త్రీలింగంలో కూడా అంతే, పుల్లింగంలో కూడా అంతే, నపుంసకలింగం. ఇప్పుడు త్వం పఠసి అన్నప్పుడు అమ్మాయి ఉన్నా కూడా త్వం పఠసి అంటాం మన ఎదురుగా. ఒకవేళ ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అప్పుడేమంటాం?
త్వం పఠ
త్వం పఠసి. అక్కడ మారదు, మార్పు రాదు, స్త్రీలింగమైనా సరే పుల్లింగమైనా. కొన్ని సందర్భాలలో థర్డ్ జెండర్ వాళ్ళు కూడా కలిసినప్పుడు మాట్లాడతాం, అప్పుడు వాళ్ళకు కూడా త్వం పఠసి, వాళ్ళ వాళ్ళకు కూడా త్వం పఠసి, నీవు చదువుచున్నావు. అక్కడ మార్పు అనేది రాదు.
సంస్కృత భాషలో మధ్యమ పురుషంలో గాని ఉత్తమ పురుషంలో మార్పు రాదు. అవగతం నా అవగతం?
అవగతం.
అవగతం. బాలికా భవతి తదపి త్వం, బాలక భవతి తదపి త్వం.
త్వం.
యది బాల బాలకः ద్వయం యువాం, బాలకాः యూయం, బాలికాः యూయం. అవగతం?
అవగతం, సమ్యక్ అవగతం.
अग्रे गच्छामः। सर्वनाम शब्द सर्वनाम युष्मत् शब्दस्य प्रथमा विभक्तेः रूपमस्ति। सर्वनाम शब्द सर्वनाम अत्र कोष्ठे अस्ति। कोष्ठम् అంటే బ్రాకెట్, బ్రాకెట్లో ఇచ్చాడు కదా. త్వం యువాం యూయం. అనంతరం ఫలం, ఫలం కిం కిమస్తి జానంతి సర్వే. ఫలం, పుస్తకం, పుష్పం, పత్రం, భోజనం, జలం, రాజ్యం, సత్యం, గృహం, వనం.
నం.
ఏతే శబ్దాः నపుంసకలింగ శబ్దాः. ఏతే శబ్దాः నపుంసక అకారాంత పుల్లింగ నపుంసకలింగ శబ్దాः.
నపుంసకలింగ
ఫలం ఫలవత్ సర్వ సర్వే శబ్ శబ్ద శబ్దాः సन्ति. ఫలవత్ సర్ సర్వాణి శబ్దాని సन्ति.
సంతి.
సర్వ న సర్వాः శబ్దాः సन्ति. అంటే దాని రూపం ఏ విధంగా అంటే ఫలము ఏ ఫలం అనేది ఏ విధంగా ఉంటుందో ఇవి- ఇవి కూడా అదే విధంగా నడుస్తాయి. ఫలం ఫలే ఫలాని. అదే విధంగా చెప్పండి. పుస్తకం
పుస్తకే పుస్తకాని. గృహం గృహే గృహ గృహం గృహే గృహాణి.
పుష్పం ఆ, పుష్పం
పుష్పం పుష్పే
పుష్పం
పుష్పం
పుష్పే పుష్పాణి.
పత్రం
పత్రే
పత్రం పత్రే పత్రాణి.
పత్రం పత్రే పత్రాణి.
పత్రాన్ని.
భోజనం
భోజనే
భోజనం భోజనాని.
భోజనాని.
భోజనాని. భోజనం భోజనే భోజనాని. జలం
జలం జలే
జలం జలే
జలం జలే
లే జలాని జలాని.
జలాని. రాజ్యం
రాజ్యం రాజ్యే
రాజ్యం రాజ్యాని.
రాజ్యే రాజ్యాని.
రాజ్యాన్ని.
సత్యం
సత్యం
సత్యం సత్యే సత్యాని.
సత్యే సత్యాని సత్యాని.
సత్యాని. గృహం
గృహం గృహే గృహాణి.
గృహే గృహాని.
వనం
వనం వనే
వనం వనే వనాని.
వనం వనే వనాని.
ఏతే పుల్ నపుంసక అకార ఏతే నపుంసకలింగ అకారాంత అకారాంత నపుంసకలింగ శబ్దాः.
ఏతే
ఏతే అకారాంత
నపుంసకలింగ శబ్దాः.
నపుంసకలింగ శబ్దాः. అవగతం? అనంతరం ఖ పక్ష.
అవ
ख पश्य पश्यन्तु। रक्ष रक्ष धातु अस्ति, धातु रक्ष रक्षति, पठ पठति, रक्ष
रक्ष
रक्षति,
रक्षति, वद
वदति, वदति,
वद वद,
पतति,
पच
पचति,
पचति,
पत्
पतति,
पतति, नम
नमति,
नमति,
नमति।
मति, नमति, రక్ష పచ్. వాటి అర్థాలు కూడా ఇచ్చాడు ఇక్కడ. సర్వే జానంతి. రక్ష కిం భవతి, రక్ష రక్షతి, రక్షతి అర్థ ఏతస్య శబ్దస్య అర్థం జానంతి न జానంతి సర్వే? రక్షతి శబ్దస్య జానంతి न జానంతి?
जान।
जानीमः माताजि।
నూతన శబ్దः నాస్తి. నూతన శబ్దः अस्ति किम्?
नास्ति।
आं माताजि।
నాస్తి. వద, సత్యం వద, ధర్మం చర, సత్యం వదతి, రామః సత్యం వదతి, వదతి సర్వే జానంతి. పచ పచతి ఇవి కొన్ని మీకు వచ్చినవి ఉన్నాయి, కానీ ఒకసారి మనం దీన్ని రివిజన్ అంటే పునరావలోకనం చేసుకుంటున్నాం. పచ పచతి, పత పతతి, నమ నమతి, ఏతే ధా ధాతవः సంతి, ఏతే
धातवः।
ధాతవः సంతి, ధాతవः.
धातु।
అనంతరం అద్య సంప్రతి సంప్రతి వార్తాः శ్రూయంతాం, बहुवारं श्रुतवन्तः सर्वे. सम्प्रति वार्ताः शृणु श्रूयन्तां, बहुवारं श्रुतवन्तः सर्वे. श्रुतवन्तः न श्रुतवन्तः?
श्रुतवन्तः माताजी।
प्रवा प्रवाचको नाम बलदेवानन्दसागरः। इयम् आकाशवाणी सम्प्रति वार्ताः श्रूयन्ताम्।
Mm.
श्रूयन्ताम्।
आं गुरु, आं
सम्प्रति अर्थात्
చాలాసార్లు సంప్రతి అబ్ ఇప్పుడు ఇప్పుడు
माताजि। आं माताजि।
ఆహా
ఇక్కడ ఇచ్చారు అర్థం. సంప్రతి అంటే ఇప్పుడు.
ఆహా
ఇయం ఆకాశవాణి, ఇది ఆకాశవాణి. సంప్రతి వార్తా శ్రూయంతామని
ఉమ్. ఆహా
श्रूयन्ताम्।
చాలా సార్లు ఎప్పుడో పాత ఎప్పటి నుంచో ఈ శబ్దాన్ని వాడుతున్నారు.
అవును.
హ్మ్.
ఉమ్.
సంప్రతి అంటే ఇప్పుడు మీరు వార్తలు వింటారు. ఆ ప్రవాచకు నామ బలదేవానంద సాగర అని
ఉమ్.
ఆనందసాగరः.
ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి వింటున్నాం అది సంప్రతి.
హ్మ్.
అవునండి.
ఇదానీ ఇదానీం అంటే కూడా అదే అర్థం, అధునా అంటే కూడా, ఈ మూడు కూడా ఒకటే సమానార్థంలో ఉంది.
సమాన.
సంప్రతి, ఇదానీం, అధునా ఏదైనా వాడొచ్చు.
అద్య సంప్రతి.
సంప్రతి సర్ సర్వే సంస్కృత అభ్యాసం కుర్వంతి.
సంప్రతి మీకు కొత్తగా అనిపిస్తే మీరు ఇది వాడండి చాలా సార్లు. సంప్రతి అంటే అధునా అన్నట్టే, సంప్రతి ఇదానీం అన్న అధునా అన్నట్టు.
సంప్రతి
అధునా అధునా చాలా సార్లు వాడతాం కదా, ఇప్పుడు ఇది కొత్తగా ఉంది కాబట్టి ఇది వాడండి. సంప్రతి వయం సర్వే సంస్కృతాభ్యాసం కుర్మః.
కుర్మః. సంప్రతి వయం సర్వే సంస్కృతాభ్యాసం కుర్మః.
కుర్మః. యదా, యదా అంటే ఎప్పుడైతే, యదా కదా ఇవన్నీ మీకు ఇంతకు ముందు వచ్చినాయి. తదా అప్పుడు, తదా అంటే అప్పుడు, కదా ఎప్పుడు, ఇవన్నీ కూడా మీకు వచ్చినాయే. మీరు మళ్ళీ దీంట్లో ప్రాక్టీస్ చేస్తారు, అభ్యాసం చేస్తారు. అత్ర ద్వితీయ అభ్యాసే बहु सरलमस्ति। नूतनशब्दाः न्यूना न्यूनाः सन्ति, पुरातन अभ्यासः बहु अस्ति अत्र। अस्ति नास्ति? अत्र त्वं युवां यूयं मध्यमपुरुषस्य तत्र सूत्रं किमस्ति? युष्मद्युपपदे समानाधिकरणे युष्मद्युपपदे समानाधिकरणे स्थानन्यपि मध्यमः, मध्यमपुरुषमपि सूत्रं पाणिनिसूत्रम् అది ఒకటి మీకు కొత్తది. అస్తు, అగ్రే గచ్ఛామः. ఫలం ఫలే ఫలాని, ప్రథమా విభక్తి ఫలం ఫలే ఫలాని సర్వే జానంతి, సర్వే జానంతి. వివరణ ఆవశ్యకత अस्ति, विवरण వివరణस्य आवश्यकता नास्ति। फलं फले फलानि अकारान्त अकारान्तनपुंसकस्य प्रथमा विभक्ति द्वितीया विभक्ति समानरूपम् अस्ति। अकारान्त अत्र अग्रे अग्रे अत्र पश्यन्तु, फलं फले फलानि, फलं फले फलानि, कर्ता कर्ता कर्तारूपं कर्मरूपं समानमस्ति अत्र।
समानमस्ति,
समानमस्ति नास्ति?
समानमस्ति माताजी।
कर्ता कारके फलं फले फलानि अस्ति। प्रथमा विभक्ति प्रथमा विभक्ति यद् रूपमस्ति तद् द्वितीया विभक् विभक्तेः अपि अस्ति। प्रथमा विभक्तेः रूपं यदस्ति तद् द्वितीया विभक् विभक्ति अपि अस्ति। अस्ति नास्ति?
अस्ति।
फलं फले फलानि, फलं फले फलानि, एतादृश रूपाणि किं भवति? पुस्तकं पुस्तके पुस्तकानि, पुस्तकं पुस्तके पुस्तकानि।
पुस्तकानि
जानन्ति न जानन्ति? कर्ता स्वतन्त्रः कर्ता, कर्म
द्वितीय
कर्तुरीप्सिततमं कर्म। अत्र सूत्रं नास्ति परन्तु जानन्तु। पुस्तक पुस्तकं पुस्तके पुस्तकानि, अत्र तत् तस्य संक्षिप्तरूपम् अत्र अस्ति। अं पुस्तक अं पुस्तकं, पुस्तक ए पुस्तके, पुस्तक आनि पुस्तकानि।
अकारान्त नपुंसक संक्षिप्तरूपम् अस्ति। पुस्तक अं पुस्तकं, पुस्तक ए पुस्तके, पुस्तक आनि पुस्तकानि। द्वितीया विभक्ति विभक्तेः अपि पुस्तक अं पुस्तकं, पुस्तक ए पुस्तके, पुस्तक आनि पुस्तकानि। पुष्पं पुष् पुष्पं पुष्पे पुष्पाणि, पत्रं
पत्रे पत्राणि,
पत्रं
पत्रे पत्राणि।
पत्रे पत्राणि।
ఇక్కడ అకారాంత నపుంసకలింగంలో ప్రథమ విభక్తి ద్వితీయ విభక్తిలో సమాన రూపాలు ఉంటాయని మనం ఇదివరకే తెలుసుకున్నాం కాబట్టి ఇక్కడ వివరణ అవసరం లేదనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు?
ఆం మాతాజీ, వివరణం నాస్తి.
వివరణ వివరణస్య ఆవశ్యకత నాస్తి. అనంతరం భూధాతు, భూధాతు अस्ति। భూధాతు धा धातु पाठे प्रथम धातु अस्ति भू। इतः पूर्वं सः पठति, तौ पठतः, ते पठन्ति। अधुना त्वं भवसि, सः भवति, तौ भवतः, ते भवन्ति। अत्र किं किमस्ति? भवसि, भवतः, भवतः, भवसि, भव भवतः। अत्र विसर्गः अस्ति, विसर्ग मुद्रणदोषं, मुद्रणदोषमस्ति तत्र। भवतः तत्र मुद्रणदोषमस्ति, भवतः मुद्रणदोषमपि नास्ति अत्र। अस्मिन् पुस्तके अस्ति भवतः, भवतः।
భవతః ఇది బహువచనం కదండి, భవతః ముద్రణ.
भवति
భవతి
भवसि, भवसि त्वं भवसि, युवां भवतः, भवतः। किञ्चित् उपरि करोतु, उपरि करोतु महोदय। भू लट् मध्यमपुरुषस्य किञ्चित् उपरि करोतु, उपरि न भवति। भवसि, भवतः, भवतः। राघव महोदय किञ्चित् उपरि करोतु।
आम्
उपरि करोतु।
आम्।
भव भवसि उपरि।
ఇంకా
पर्याप्तं, पर्याप्तम्। अत्र अत्र पश्यन्तु, भवसि भवतः, अत्र विसर्ग न दृश्यते, परन्तु अत्र विसर्ग अस्ति। भवतः भवतः, द्विवचने भवतः विसर्ग अस्ति। भवतः भवतः तत्र विसर्गः अस्ति, न दृश्यते, चिन्ता नास्ति, कुर्वन्तु। भवसि भवतः भवतः। इतः पूर्वं नूतनपाठः नास्ति, पुरातनपाठः एव अस्ति। त्वं भवसि, अत्र वाक्यनिर्माणं कुर्वन्तु। त्वं भवसि,
त्वं भवसि, युवां
యువాం భవత.
युवां
యూయం యూయం భవత. యూయం భవత.
यूयं भवत।
यूयं भवथ। तस्य संक्षिप्तरूपमपि पश्यन्तु। असि अथः अथ।
असि अथ।
असि अथः अथ। अथ। अत्र भवस्थाने रक्ष रक्ष संयोज्य वाक् रूप शब्दरूपं करोतु।
रक्षसि।
त्वं रक्षसि। त्वं रक्षसि। युवां रक्षतः। यूयं रक्षथ।
वदसि।
त्वं वदसि।
त्वं वदसि। त्वं वदसि।
युवां वदतः।
वदतः। यूयं वदथ।
पचसि।
त्वं पचसि।
पचसि।
युवां पचतः।
पचतः युवां पचत।
एकः एकः एव वदति। एकः एव एकः एव वदति। सर्वे शृण्वन् शृणो शृण्वन्ति, एकः एव वदति। आचार्य महोदय वदतु। पचसि।
पचति।
पचसि।
त्वं पचसि। यूयं यूयं पचत पचतः। युवां पचथ।
यूयं यु युवां यूयं युवां द्विवचने युवां बहुवचने यूयं। यदि दोषं वदति तत्र सर्वे वद एकः वदति दोषं वदति अशुद्धं वदति चेत् अन्यः वक्तुं शक्नोति।
यूयं
एकवचने त्वं, द्विवचने युवां, बहुवचने यूयम्। अवगतम्?
अवगतम्।
पतसि पतसि कः वदति? विनोद आगतवती? विनोद आगतवती? चन्द्रकला भगिनी आगतवती? न आगतवती? वाणी भगिनी आगतवती?
वाणी भगिनी अस्ति।
वाणी भगिनी भवती वदतु। पतसि।
त्वं पठसि। युवां पठतः।
पत पतसि त त पत त त पतसि।
पठतः।
त्वं पतसि।
न ता ता अस्ति अत्र त पतसि पतसि
युवां पत
पटसि
पतसि ता नास्ति त ता दन्त्य त त पतसि।
पतसि। त्वं त्वं पतसि। युवां
पठतः।
यूयं पतथु।
आचार्य महोदय
पतथ। यूयं पतथ।
यूयं पतथ। उत्तमं। नमसि राघव महोदय।
మాతాజీ.
నమసి. నమసి.
నమసి.
ఆ,
సి త్వం యువాం.
త్వం త్వం ప- త్వం నమ నమసి నా మాతాజీ?
త్వం. हा हा నమసి.
త్వం త్వం నమసి.
ఆ,
ఆ, యువాం న యు- యువాం నమసః.
నమతః.
నమతః.
నమ అథ నమథః.
యువాం నమతః యూయం ఆ, నమతః మ్, నమత నమత.
నమత.
हा, नमथ. अत्र नम एव अस्ति.
ఆ, నమ మూల మూలధాతు.
नम अस्ति.
ఆ, మాతాజీ.
नम आ, नम मूलरूपधातु.
నమసి, నమతః.
नम असि नमसि नम अथः नमथः नम अथ नमथ. अवगतम्?
అవగతం మాతాజీ.
ఆ, సంక్షిప్తరూపం अस्ति अत्र. अ, मू- సంక్షిప్తరూపం మూలధాతు किमस्ति तद् रक्ष మూలధాతు अस्ति, వద धातु अस्ति, పచ धातु अस्ति, పత धातु अस्ति, నమ धातु నమ धातु अस्ति. ఉమ్? అవగతం? అత్ర సంక్షిప్తరూప సహాయేన ఆ, ధాతు క్రియాపదాన్ని కర్తుం శక్నుమः. మనము ఈ సంక్షిప్త రూపం ఏదైతే ఇచ్చిందో దీన్ని కలిపి ఆ, మనము ఈ క్రియాపదాలను చేయొచ్చు, మధ్యమ పురుష క్రియాపదాలు. పదం అంటే.